హరి ఓం, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ముందుగా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నీవు నిజంగా భగవంతుణ్ణి ప్రేమించినట్టయితే మీకు ఏది కావాలన్నా భగవంతుణ్ణి నిర్ణయించనివ్వండి. ఆయన తప్పకుండా మీకు అవసరమైనదే ఇస్తాడు. అందులో ఎటువంటి సందేహం పడవద్దు. ఇప్పుడు ఉదాహరణకి ఒక కథ తెలుసుకుందాం. ఒక తల్లి తన 8 ఏళ్ల కొడుకుని తన తమ్ముడు పుట్టినరోజు పండుగకని తీసుకుని వెళ్ళింది. తీరా అక్కడకు వెళ్ళాక చూస్తే చాలామంది జనం ఉన్నారు. పిల్లవాడు చిన్నవాడు కనుక అంతమందిలో ఫంక్షన్కి రావడానికి మొరాయించాడు. తన తల్లి మాత్రం మన మావయ్యే కదా, వెళ్దాంరా, భయం లేదు అని అంది. ఎలాగో నచ్చ చెప్పి తీసుకుని వెళ్ళింది. ఆమె తన కొడుకుతో తన తమ్ముడు దగ్గరకు వెళ్ళి జన్మదిన శుభాకాంక్షలు చెప్పమంది. వాడు భయపడుతూ తల్లి కొంగు పట్టుకుని వెనక్కి వెళ్ళిపోతుంటే వాళ్ళ మామయ్య కలుగజేసుకుని వాడి భయం పోగొడదామని ఒక పళ్ళెం నిండా చాక్లెట్లు తెచ్చి ఆ పిల్లవాడి ముందు ఉంచి నీకు కావాల్సినన్ని చాక్లెట్లు తీసుకో అన్నాడు. అయినా వాడు భయపడుతూ ఉన్నాడు. వాళ్ళమ్మ పర్లేదు తీసుకోరా అని అంది. అయినా ఆ పిల్లాడు తీసుకోలేదు. అప్పుడు వాళ్ళ మావయ్య ఇక లాభం లేదని తన చేతితో పళ్ళెంలో చాక్లెట్లు తీసుకొని వచ్చి ఇచ్చాడు. ఆ పిల్లాడు ఏమనుకున్నాడో ఏమో తీసుకొని చక్కగా జోబులో పెట్టుకున్నాడు. ఇంటికి వెళ్ళాక వాళ్ళ అమ్మ, అవునరా, మావయ్య ఇచ్చిన చాక్లెట్లు తీసుకోరా అని నేను ఎంత చెప్పినా వినలేదు, మరి మావయ్య ఇస్తే ఎందుకు తీసుకున్నావు అని అడిగింది. దానికి వాడు, అమ్మా నా చెయ్యి చిన్నది, చాక్లెట్లు నేను తీసుకుంటే చెయ్యి చిన్నది కనుక తక్కువ చాక్లెట్లు వస్తాయి. అదే మావయ్య ఇచ్చేంత వరకు ఆగితే మావయ్య చెయ్యి పెద్దది కనుక ఇంకా ఎక్కువ చాక్లెట్లు వస్తాయని నేను తీసుకోలేదు అని చెప్పాడు. వాడి తెలివితేటలకి వాడి తల్లి అవాక్కైపోయింది. ఇదండి విషయం. భగవంతుని దగ్గర మీరు అడిగి తీసుకుంటే చాలా తక్కువ మాత్రమే తీసుకుంటారు. కానీ ఆయన ఇచ్చేంత వరకు ఓపిక పట్టినట్టయితే మీకు సరిపోయేంత తీసుకోవచ్చు. మీ అవసరాలు భగవంతునికి తెలుసు కనుక ప్రత్యేకంగా ఆయనకి మీరు చెప్పవలసిన అవసరం లేదు. చెయ్యవలసిందల్లా భగవంతుని పట్ల స్థిరచిత్తంతో అంటే మనసుతో ఉండడమే. మనలో చాలామంది షరతులు కూడిన కోరికలు కోరుతూ ఉంటారు. నేను పరీక్ష పాస్ అయితే కొబ్బరికాయ కొడతాను, నా కొడుక్కి ఇంజనీరింగ్ సీటు వస్తే హుండీలో 10,000 వేస్తాను, నాకు ఉద్యోగం వస్తే తలముక్కు ఇస్తాను, మెట్ల మార్గంలో వస్తాను అంటూ చివరకు అన్ని కోరికలను కోరుతూ ఉంటారు. కోరిక తీరిస్తేనే అన్నీ ఇస్తారా? జరగకపోతే ఇవ్వరా? అయినా మనమందరం ఇవ్వకపోతే భగవంతుడికి ఏమైనా నష్టమా? భగవంతుడు ఎప్పుడైనా సరే ఆర్తితో కూడుకున్న భక్తికి తప్ప ఇంక దేనికి లొంగడు. మహామునులు మహర్షులు అందరి తపస్సుకి దేవుడు కరుణించాడు తప్ప కొబ్బరికాయకి డబ్బుకి లొంగడు. కేవలం కొబ్బరికాయ నివేదం అనేది ఆచారం ప్రకారం మానవ శరీరానికి సాంకేతం. ఎప్పుడైనా భగవంతుడికి ఏదైనా కార్యం తలచి మొక్కితే ఆ పని జరిగితే పేదవారికి అన్నం పెడతా, కొంత డబ్బులు ఇస్తా అని మొక్కుకుంటే ఆ పని తప్పకుండా జరుగుతుంది. కానీ మీ పనిలో నీతి నిజాయితీ ఉండాలి. అలా అయితేనే తప్పకుండా మీ పని అనేది జరుగుతుంది. భగవంతుడు నాకేమీ ఇవ్వలేదు అని తలచకండి. నిజానికి ఆయన ఎప్పుడూ ఇవ్వడానికి స్థిరంగా ఉంటాడు, సిద్ధంగా ఉంటాడు. హృదయాలను ప్రేమతో నింపుకున్నప్పుడే దేన్నైనా పొందడానికి సిద్ధంగా అర్హత కలిగి ఉంటాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదములు.